ఇప్పుడు పెనాల్టీ షూట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కొద్దిసేపట్లో విషయం ఏంటో తెలుస్తోంది. సత్య ఎలా గోల్ చేస్తాడో మనం అందరం చూద్దాం. అందరూ ఎవరు గెలుస్తారని కంగారుతో ఎదురు చూస్తూ ఉన్నారు. భారత టీంలో విపి సత్యన్ మంచి కెప్టెన్, అలాగే మంచి డిఫెండర్ కూడా.
This shootout strike will be taken by India's team captain VP Satyan. And it's out. Such a disaster for India. Very unfortunate for the team.
ముఖ్యమైన వార్తలు. ఫుట్బాల్ ప్లేయర్ విపి సత్యన్ రైలు ప్రమాదంలో దుర్మరణం. చెన్నైలో ఉన్న పల్లవరం రైల్వే స్టేషన్లో ఉదయం 11:20కి ఈ సంఘటన జరిగింది. ఆయనకు వయసు 41 సంవత్సరాలు. 9 సార్లు కన్నా ఎక్కువగా 86 సార్లు ఆయన కెప్టెన్గా వ్యవహరించారు. ఇండియన్ టీం సెలెక్టర్గా, కోచ్గా కూడా ఉన్నారు. ఇండియాలో ఉన్న ఆటగాళ్లలో మెరుపు వేగంతో ఆడగలిగే ఆటగాడుగా ఉండేవారు సత్యన్. కాలేజీలో ఉన్న లక్కీ స్టార్ టీంతో మొదలుపెట్టారు. Kerala police, Mohan Bengal, Calcutta Mohammedans, Indian bank ఇలాంటి టీములకు కెప్టెన్గా వ్యవహరించారు. ఇండియన్ బ్యాంక్ ఫుట్బాల్ టీం కోచ్గాను, చెన్నై బ్రాంచ్ అసిస్టెంట్ మేనేజర్గాను ఉన్నారు సత్యన్.
మేడం,
మా ఆయన ఆత్మహత్య చేసుకున్నారు.
பயணிகள் கவனத்திற்கு, வண்டி எண் 40705 சென்னை பீச் திருமால்பூர் லோக்கல் நடைமேடை 2இல் இன்னும் சற்று நேரத்தில் வந்து சேரும். யாத்ரிகன்
హలో హలో, ఏ క్షణానైనా ఆట మొదలు పెట్టే అవకాశం ఉంది. విపి సత్యన్ కెప్టెన్ గా ఉన్నటువంటి ఒంగోలు టీంకి, జీవి కెప్టెన్ గా ఉన్నటువంటి గుంటూరు టీంకి మధ్య పోటీ కాసేపట్లో మొదలు కాబోతోంది. ఈ పోటీ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. రండి రండి మిత్రులారా, ఈ పోటీ చాలా ఆసక్తిగా ఉంటుంది. మీ అందరికీ ఒక విషయం తెలియజేస్తున్నాను. ఇక్కడ మిమ్మల్ని కట్టడి చేయడానికి పోలీసులు గాని సైన్యం గాని ఉండదు. మీరందరూ మీ మీ కంట్రోల్లో ఉండవలసిందిగా కోరుతున్నాం. ఆట మరి కాసేపట్లో మొదలయ్యే అవకాశం ఉంది.
నేను ఇక్కడ దిగాలన్నా కొంచెం ఆపుతారా?
స్టాప్ లేదు, తర్వాత స్టాప్లో దిగండి.
ఏమంటున్నావయ్యా? ఆటలాడే చోట్ల స్టాప్ లేదంటావా? బండి ఆపోయా. ఆటలాడే చోట్లో ఆపడంట.
ఇదిగో సత్య, ఈ పోటీలో నువ్వు ఖచ్చితంగా గెలిచి తీరాలి. అప్పుడే వాళ్ళ పొగరు అణిగేది.
ఇలా చూడండి అన్న, సత్యని వాడు బాగా ఆడతాడు, పార్టీకి రెడీ అయిపోండి.
అదెలా గట్టిగా చెప్పగలుగుతున్నావు?
మీకు వయసు ఎంత?
46.
టీ తాగడానికి ఏదో అదృష్టం చేసుకున్నాను అనుకుంటాను.
మీ ఇల్లు ఎక్కడరా?
అది పక్కన వీధేలే.
పక్క వీధేనా?
పక్క వీధిలో ఉండేవాడికి టీ పెడతాం తెలియదు, దీనికి అవకాశమే లేదే.
ఈ ఆటలో కానీ మనం ఓడిపోయామంటే మన ఊరికి వెళ్ళలేం.
సత్యన్ ఉన్నప్పుడు గోల్ కొట్టడం కష్టం.
వాడు గ్రౌండ్లో ఉంటే మనం గోల్ కొట్టడం కష్టమే.
రేయ్, మీ అమ్మని మోసం చేసి ఆడడానికి వచ్చేసావు. ఇలా చేయడం నీకేమైనా న్యాయంగా ఉందో నువ్వే చెప్పు.
ఎవర్రా ఇతను? మిగతా విషయం నేను చూసుకుంటాను. వాడి రోజు ఇంటికి వెళ్ళడు, నేనెవరని ఈరోజు తెలుసుకుంటాడు.
జాగ్రత్తగా ఉండు.
విపి సత్యన్. మన గోపాల్ ఫౌల్ కొట్టడం వల్ల మనకు త్వరగా అయిపోయింది, అందుకే త్వరగా రాగలిగాము. వాళ్ళు మన్ని 11ంటికి రమ్మన్నారు పొద్దున్న. మీరు పోలీసులో పనిచేస్తున్నారని మాత్రమే చెప్పాను, కానీ మీరు ఫుట్బాల్ ఆడతారని మాత్రం చెప్పలేదు.
అమ్మా అని ఆయన వచ్చేశారు, తొందరగా చీర కట్టుకుని రా.
ఓ వచ్చేసారా? వీళ్ళకసలు సమయం పాడే ఉండదా? ఇలా తోచిన టైంలో వచ్చేస్తే ఎలాగా?
అని అబ్బాయి ఎర్రగా ఉన్నాడు.
అయ్యో వీడా?
హే, నిజం చెప్పు, ఈయన నీకు ముందే తెలుసా? ఈయన్ని బయట ఎక్కడ చూసావు?
అవును, ఇతను నాకు బాగా తెలుసు. ఆడుకునేటప్పుడు చేతులు కాళ్ళు విరిగిపోయాయని ఫోటో వచ్చిందిలే.
కానీ ఆయన పోలీసని నాన్న చెప్పారు.
పోలీస్ స్టేషన్కి వెళ్తాడా? ఈరోజు ఏం చేస్తానో చూడు. నువ్వు వెళ్ళు, నువ్వు కావాలంటే వెళ్ళి నించో. ఎలా ఇవ్వు.
ఇదొకర్తి.
అది సరే, నువ్వు పోలీసులో పనిచేస్తున్నావు అంటున్నారు, అది నిజమేనా?
అవును, పోలీసే. Football team captain.
Captain అంటే కెప్టెన్. ఇతన్ని ఎలా తట్టుకోవాలి భగవంతుడా? ఇతని మొహానికి టీ కూడానా?
అంటే నీకు ఫుట్బాలే ముఖ్యమన్నమాట. నిజం చెప్పాలంటే నాకు కూడా ఫుట్బాల్ ప్రాణం, కానీ మా అమ్మాయికి అది ఇష్టం లేదు.
అయితే వాళ్ళ నాన్న ఓకే.
నాకు ఆ పోలీస్ వాళ్ళని చూస్తేనే చిరాకెక్కువ. దీంతో పాటు ఈ ఫుట్బాల్ ఒకటి నాకు అస్సలు నచ్చలేదు.
టీయే కదా ఇవ్వాలి.
పాలు లేవు.
అమ్మాయి చాలా తెలివిగా ఉందే. నీకేం నచ్చిద్దో అమ్మాయికి ముందే తెలిసిపోయిందా?
అమ్మాయి ఎలా ఉంది? నీకు నచ్చిందా?
నచ్చింది.
<laughs>